హాయ్ అండి, welcome to Preethi channel. ఎలా ఉన్నారు? ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ అరటికాయతోటి నేను చేసిన ఈ స్నాక్ రెసిపీకి మీరు ఏం పేరు పెడతారో మీరే పెట్టండి. అలానే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి స్కిప్ చేయకుండా రండి. ఏ ఐటమ్ అయినా ఏ కూరగాయలు అయినా సరే మనము స్నాక్ చేసుకోవడానికి వీలుగా మనం నచ్చిన స్టైల్లో చేసుకోవచ్చు. ఈ రెసిపీ కోసం నేను ఇక్కడ ఒక అరటికాయ వాడానండి. అరటికాయని శుభ్రంగా తొక్క తీసేసుకోవాలి. అరటికాయ మొత్తం తొక్కంతా కూడా తీసేసుకున్న తర్వాత అరటికాయను మనము చక్రాల కింద కట్ చేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. సేమ్ రెసిపీ అట్లానే వస్తుంది. ఇప్పుడు ఈ అరటికాయ అంతా కూడా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు పైన ముచ్చుకలు కట్ చేసుకోవాలండి. పైన కింద కట్ చేసుకున్న తర్వాత మనం బజ్జీ వేస్తాం కదా, ఆ బజ్జీ కంటెంట్ కంటే కొంచెం మందంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా నాలుగైదు స్లైసెస్ కింద కట్ చేసుకున్న తర్వాత ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా స్టిక్స్ కింద కట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. మీకు తెలియడం కోసం నేను ఇక్కడ రెండు మూడు స్లైసెస్ కింద కట్ చేసి ఎలా కట్ చేయాలో చూపిస్తున్నానండి. చూసారు కదా, ఇలా అరటికాయ మొత్తం అంతా కూడా స్లైసెస్ కింద పెట్టుకొని వన్ బై వన్ మొత్తం అన్నీ కూడా మనకి చాక్కి కట్ చేయడానికి అనువుగా కన్వీనియంట్గా పెట్టుకోవాలి. చూడండి, ఇట్లా చక్రాల కింద పెట్టుకొని వీటిని మనం స్టిక్స్ కింద కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ రెసిపీకి ఇలా చేసుకుంటేనే టేస్ట్గా బాగుంటాయి. లోపల వరకు కూడా ఉడికి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న అరటికాయ ముక్కలన్నీ కూడా కాస్త వెడల్పాటి గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇక్కడ నేను పిండిలన్నీ కలిపిన రెసిపీ మిస్ అయిందండి, నేను చెప్పేస్తాను. ఒక కప్పు శనగపిండి, దాంట్లో హాఫ్ కప్పు బియ్యం పిండి, కొంచెం రుచికి సరిపడా సాల్ట్, కొంచెం కారం అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ కారం అనేది ఎక్కువ వేయకూడదు, మనకు ఫ్లేవర్ తెలియడం కోసం. ఆ పిండిలన్నీ వేసిన తర్వాత అరటికాయలో తడి ఉంటుంది కదా, ఆ చెమ్మకే అరటికాయలో పిండి అంతా కూడా పీల్చుకుంటుంది. ఒకసారి ఇలా కలిపేసుకున్న తర్వాత కాస్తంత ఇలా వాటర్ జల్లుకుంటూ కలుపుకోవాలి. వాటర్ ఎక్కువ పోసుకోకూడదండి, బజ్జీలా అయిపోతుంది. ఇలా గట్టిగా పిండి మిశ్రమాన్ని కలుపుకోవాలి. ఇక్కడ వాటర్ అనేది ఎక్కువ పోసుకోకుండా కొంచెం కొంచెం మనం తడుపుకుంటూ ఇదిగోండి ఇట్లాగా జస్ట్ చిలకరించినట్టుగా తీసుకున్నాం అనుకోండి, పిండి మొత్తం అంతా కూడా చాలా గట్టిగా క్రిస్పీగా వస్తాయి. ఇట్లా క్రిస్పీగా వస్తే చాలా టేస్టీగా ఉంటాయి. అప్పటికప్పుడు క్షణాల్లో చేసుకోవచ్చు. ఒక పక్క నూనె స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని మనం ఇలా కట్ చేసేసుకోవచ్చు చిన్న మంట మీద పెట్టి. ఆయిల్ అంతా కాగిన తర్వాత ఇలా డిప్ చేసేసుకోవాలండి. వేసేటప్పుడు సింగిల్ సింగిల్స్గా వేసామనుకో స్టిక్స్ కింద వస్తాయి, చాలా బాగుంటాయండి. చాలా కరకరలాడుతూ కూడా ఉంటుంది.
టీ టైమ్ స్నాక్స్ లాగా అప్పటికప్పుడు కుర్కురేలాగా పిల్లలకి చక్కగా చేసి పెట్టచ్చు. మీరు కూడా ఈ రెసిపీని తప్పనిసరిగా ట్రై చేయండి. ఏముందండి, ఒక అరటికాయ అయితే ఇలా సింపుల్గా చేయండి, చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎట్లా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. Thank you for watching. మరి రెసిపీకి మంచి పేరు మీరే పెట్టండి. చూసారు కదా, రెసిపీ అయితే రెడీ అయిపోయింది. కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నా ఛానల్లో రెసిపీస్లో ఎక్కువ స్నాక్స్ ఐటమ్సే ఉంటాయండి చాలా వరకు. ఒకసారి విజిట్ చేసి నా ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ కూడా మీకు నచ్చిన వీడియోని కామెంట్ చేయండి. Thank you for watching. Thank you for your support. Thank you friends. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you. Like చేయండి, కామెంట్ చేయండి.